హాయ్ అండి, అందరికీ శుభోదయం. ఈరోజు మనం ఒక చమత్కార పద్యం చెప్పుకుందామా? ఈ పద్యం కూడా ఎక్కువగా శ్రమ పడక్కర్లేదు. ఏకాక్షరి అంటే ఒకే ఒక అక్షరంతో పద్యం. అది కూడా మనకి వచ్చిన గుణింతాలు ఉంటాయి కదా వర్ణమాలలో, మరి గుణింతాలు కూడా నేర్చుకున్నాం కదా. ఆ గుణింతాలలో తేలికగా పలికేటువంటి దా దా అనే అక్షరంతో గుణింతం, ఆ గుణింతంతో పద్యం. చూడండి ఎంత బాగుందో. చాలా తేలికగా ఉంటుంది పిల్లలకి, పెద్దవాళ్ళకి కూడా. పిల్లలు నేర్చుకునే వాళ్ళకి కూడా దా ఈజీగా పలుకుతుంది, చక్కగా నేర్చుకుంటారు. కానీ మరి చాలా ఈజీ పద్యం కదా, ఏముంది అనుకోకండి. ఇందులో చమత్కారంగా ఉంటుంది పద్యం, ఎంతో అర్థం దాగుంటుంది. ముందు పద్యాన్ని చదువుకుందామా? దాదదో దుద్ద దుద్దాది దాదదో దూదదీదదోహో దుద్దాదం దదదే దుద్దే దాదదద దద్యో దదహ. చూసారా, అన్నీ దాతోనే. దాదదో దుద్ద దుద్దాది దాదదో దూదదీదదో దుద్దాదం దదదే దుద్దే దాదదద దద్యో దదహ. పిల్లలు కూడా ఇదేదో ఇదిగా ఉంది, టంగ్ ట్విస్ట్ లాగా కదా అని చెప్పి ఇష్టపడి చదువుతూ ఉంటారు. అది ఆ భావం తెలిసినా తెలియకపోయినా కొన్ని కొన్ని మనం స్మరిస్తే, నోటితో పలికితే దాని ఫలితం ఉంటుంది కదా, అలాగే ఉంటుంది. ఇది చమత్కార పద్యం కదా, మరి దీనిలోని భావం లోతుగా ఉంటుందని చెప్పా కదా. ఒక్కొక్క పదాన్ని ఇట్లా విడదీసుకుంటారన్నమాట. కొంచెం అటు ఇటుగా పెడుతుంటారు ఆ పదాలు, ఎందుకంటే మనం వీటన్నిటిని కలిపి ఒక భావంగా కూర్చుకోవాలి కనుక విడగొట్టడంలో ఆ తేడాలు ఉంటాయి. పద్యం కనుక విసర్గలు జోడించబడతాయి. దాదదహ ఫస్ట్ దాదా అని ఉంది కదా, మళ్ళీ ఇంకొక పదం మనం కలుపుతాం కనుక అది దహ కలిపినాక అది సంధి సమాసాలు అవుతుంటాయి అన్నమాట. అందుకని ఇట్లా దాదదహ అంటే శ్రీకృష్ణుడు, దుద్దరుత అంటే దుద్దరం అంటే వరం అంట, దుద్దరుత అంటే వరాలని అన్నిటినీ అంటే బహువచనం వస్తుందన్నమాట. దాది ఇచ్చువాడు, దాదదహ పాపములను దహించువాడు, దదోహ దుష్టులను, దూదది శిక్షించువాడు, దుద్దాదం మంచివారిని, దుద్దే కాపాడుటయందు, దదదే దీక్ష కలవాడు, దాదా మిక్కిలిగా, దదా ధరించువాడు అనగా ధర్మాన్ని అధర్మంలోని ధర్మాన్ని కాపాడేవాడు దధ అంటే. మరి మొత్తం ఒకసారి చెప్పుకుందాం భావం.
శ్రీకృష్ణుడు అన్ని వరాలను ఇచ్చేవాడు, పాప సంహారకుడు, పరిశుద్ధుడు, దుష్టులను శిక్షించి శిష్టులను కాపాడే ధర్మ రక్షకుడు. ఇదన్నమాట ఈ పద్యం యొక్క భావం. పద్యం మరోసారి చదువుకుందాం. తర్వాత మరి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లైకులు, మీ లైకుల్ని బట్టి మరింత మందికి ఈ మంచి పద్యం చేరే అవకాశం ఉంది కనుక తప్పకుండా ఇస్తారు కదా లైక్లు. మరొక్కసారి పద్యాన్ని చదివేసుకుందాం. దాదదో దుద్ద దుద్దాది దాదదో దూదదీదదో దుద్దాదం దదదే దుద్దే దాదాద దద్యో దదహ. మరి ఇంకా ఉంటాను. మరి మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.